ఈ ఊరిలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎక్కడ డ్రైనేజీలు లేవు, రోడ్లు ఉంది. తండాలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వేముల తండాలో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వేములపల్లె మీరందరూ సహకరించి పని చేసే వాళ్ళకే ఓటు వేయండి, చేయని వాళ్ళకి అసలు ఓటు వేయకండి. దయచేసి నేను కోరుకుంటున్నా ఇదే, మీరందరూ నన్ను గెలిపించాలని కోరుకుంటున్నా. దయచేసి రిమోట్ గుర్తుకే ఓటు వేయాలని కోరుకుంటున్నా. రిమోట్ గుర్తుకే, రిమోట్ గుర్తుకే.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
గ్రామ పంచాయతీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలలో రాబోయే రోజులలో గ్రామ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించాలని, మీ అందరినీ కలిసి అభ్యర్థించాలని, మీ అందరినీ కవిత గారికి ఓటేసి గెలిపించాలని అడగటానికి ఈరోజు నేను ఈ గ్రామానికి రావడం జరిగింది. దయచేసి మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. నేను ఎమ్మెల్యే ఎన్నికై 2 సంవత్సరాలు అయింది. ఈ 2 సంవత్సరాల కాలంలో గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు పీచర గ్రామంలో కొంత అభివృద్ధి జరిగింది. తర్వాత 15 సంవత్సరాలు వేరే ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు. గ్రామంలో పెద్దగా పనులు చేయలేదు. మళ్ళీ 2 సంవత్సరాల తర్వాత 2 సంవత్సరాల నుంచి నేను ఎమ్మెల్యేగా ఉన్నాను. నేను ఎమ్మెల్యేగా ఉన్న ఈ కొద్ది కాలంలో మన గ్రామంలో పేదవాళ్ళు ఎక్కువగా ఉన్నారని, ఇల్లు లేని వాళ్ళు ఎక్కువగా ఉన్నారని ఆలోచించి మన ఈ ప్రధాన రహదారి నడవటానికి కూడా వీలైతే లేదని గ్రామస్తులు చెప్తే దాదాపు 50 లక్షల రూపాయలతోని మనం ఎస్సీ కాలనీ దాకా సీసీ రోడ్డు వేసుకున్నాం. ఎస్సీ కాలనీలో రోడ్లు సరిగా లేవంటే దాదాపు 40 లక్షల రూపాయలతోని సీసీ రోడ్లు వేసుకున్నాం. చెప్పాలి, నేను ఇప్పుడు చెప్తున్నా, 6 నెలల లోపట ఎత్తిపోతల పథకం పనులు పూర్తి చేసి మీకు సాగునీరు అందించే బాధ్యత నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఓ పెద్ద మనిషి చాలా మాటలు, అదే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన రఘునాయకుల కవిత గారికి ఓటేస్తే ఊరు బాగుపడుతుంది అని చెప్పి నేను మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నా. దయచేసి ఆలోచించాలని కోరుతున్నా.
దయచేసి ఆలోచించాలని చెప్పి నేను మీ అందరినీ కోరుతున్నా. తొందరపడి నిర్ణయం తీసుకోవద్దు, ఆగమాగం కావద్దు. పీసర గ్రామంలో చాలా మంది చాలా రకాల ఆలోచనలు ఉన్న వ్యక్తులు ఉంటారు. దాంతో కూడా కొంత ఊరు ఆగమవుతాను. ఊరంతా ఒక మాట మీద ఉండాలి. ఊరంతా ఎవరితోనైతే పని జరుగుతుందో, ఎవరైతే నిధులు తీసుకురాగలుగుతారో, ఎవరైతే ప్రజలకు అందుబాటులో ఉండి నిజాయితీగా పనిచేస్తారో వాళ్ళకు మనం ఓటేయాలి.
నేను ఇవాళ మీకు మాట ఇస్తున్నా, ఈ గ్రామంలో మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు కావాలన్నా, ఈ గ్రామంలో సీసీ రోడ్లు కావాలన్నా, సైడ్ డ్రైన్లు కావాలన్నా, వేలేరు నుంచి పీచర మీదుగా మధ్యగూడెం కనుక బ్రహ్మాండంగా రోడ్డు కావాలన్నా, గండి రామారం ఎత్తిపోతల పథకం పనులు పూర్తయి ఈ గ్రామానికి గోదావరి నీళ్లు రావాలన్నా, ఇక్కడ ఏ పని జరగాలన్నా కూడా, తండాకు రోడ్డు కావాలన్నా, వేములపల్లికి పని కావాలన్నా, ఎవరికి పని కావాలన్నా కాంగ్రెస్ పార్టీ సహకారం, కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క సహకారం కావాలి. అందుకే కవిత గారికి ఓటేయమని నేను అడుగుతున్నాను.